Hello friends, welcome back to our latest job recruitment YouTube channel. So friends, మనకి ఏపీపీఎస్సికి సంబంధించిన notification కి సంబంధించిన పూర్తి సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. ముందుకు వచ్చేసి మన వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్టింగ్ అయితే ఉంటుంది కాబట్టి వీడియోని ఖచ్చితంగా అయితే లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్కి సంబంధించిన ఇక్కడైతే చూసుకోవచ్చు. సో సెవెన్ వేకెన్సీ వచ్చేసి భర్తీ అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. notification కి సంబంధించిన ఏడు వేకెన్సీ వచ్చేసి సో భర్తీ అయితే చేస్తున్నారు. సో దీనికి సంబంధించిన ఎలిజిబిలిటీ క్రైటీరియాకి సంబంధించిన సెలక్షన్ ప్రాసెస్కి సంబంధించిన ఇక్కడ అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి సంబంధించిన ఇక్కడైతే చూసుకోవచ్చు. So must possess bachelor's degree from a university అనేసి అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. సో డిగ్రీ పాస్ అయినటువంటి అభ్యర్థులు ప్రతి ఒక్క అభ్యర్థులు వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్ ఈ పోస్టులకు సంబంధించి. అదేవిధంగా ఈ పోస్టులకు సంబంధించి సాలరీ ఏ విధంగా ఉంటుందంటే ఇక్కడైతే చూసుకోవచ్చు. So twenty five thousand two hundred twenty rupees నుంచి eighty thousand nine ten rupees వరకు వచ్చేసి సాలరీ అనేసి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఏజ్కి సంబంధించి అంటే ఇక్కడైతే చూసుకోవచ్చు. సో ఏజ్కి సంబంధించి అంటే ఎవరు అభ్యర్థులు చేసుకోవాలంటే పద్దెనిమిది నుంచి నలభై రెండు సంవత్సరాల వరకు ఉన్నటువంటి ప్రతి ఒక్క అభ్యర్థులు వచ్చేసి ఈ పోస్టులకు అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఏజ్కి సంబంధించి అంటే మినిమం వచ్చేసి సో ఎయిటీన్ ఇయర్స్ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. మాక్సిమం చూసుకున్నట్లయితే నలభై రెండు సంవత్సరాల వరకు కూడా వచ్చేసి మీరైతే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ అప్పర్ ఏజ్ లిమిట్ అనేసి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్కి సంబంధించి అంటే ఫైవ్ ఇయర్స్ అనేసి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ పర్సన్ విత్ బెంచ్ మార్క్ సంబంధించి అంటే ten years, S C, S T, C F వేకెన్సీస్కి సంబంధించి పది సంవత్సరాలు వచ్చేసి సో వయోపరిమితి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక్కడ ఎగ్జామినేషన్ ఫీకి సంబంధించి ఇక్కడ అయితే చూసుకోవచ్చు. Applicant must pay two fifty rupees వచ్చేసి సో ఇక్కడ అప్లికేషన్ ప్రాసెస్కి సంబంధించి అంటే ఎయిటీ రూపీస్ వచ్చేసి పే అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో అదేవిధంగా ఇక్కడ the following కేటగిరీస్కి సంబంధించి అంటే సో ఎటువంటి ఫీ అనేది లేదు ఫ్రెండ్స్. మనకి ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, బీసీ, పీడబ్ల్యూడికి సంబంధించి ఎక్స్ సర్వీస్ మ్యాన్కి సంబంధించి సో కేవలం ఇక్కడ ఎయిటీ రూపీస్ పే చేస్తే చాలు ఫ్రెండ్స్. జనరల్కి సంబంధించి టూ ఫిఫ్టీ ప్లస్ ప్రాసెసింగ్ ఫీకి సంబంధించి ఎయిటీ రూపీస్ వచ్చేసి పే అయితే చేయాల్సి అయితే ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, బీసీ, పీడబ్ల్యూడి అదేవిధంగా ఎక్స్ సర్వీస్కి సంబంధించి అంటే ఎయిటీ రూపీస్ పే చేస్తే చాలు ఫ్రెండ్స్. సో నెక్స్ట్ ఈ పోస్టులకు సంబంధించి అంటే ఎప్పటి నుంచి ఎప్పటి వరకు దరఖాస్తు చేసుకోవాలంటే ఇక్కడైతే చూసుకోవచ్చు. Thirteenth August two thousand twenty five నుంచి so second September two thousand twenty five వరకు వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్ పోస్టులకు సంబంధించి. అంటే అదేవిధంగా దీనికి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్కి సంబంధించి ఇక్కడైతే సైట్ అయితే చూసుకోవచ్చు. So P S C dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళేసి సో మీరు అక్కడ ఫస్ట్ వచ్చేసి వన్ టైం రిజిస్ట్రేషన్ వచ్చేసి చేసుకోవాల్సి అయితే ఉంటుంది. నెక్స్ట్ మనకి వన్ టైం రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత సో అక్కడ అప్లికేషన్ అనేది సబ్మిట్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఇది దాని యొక్క ప్రాసెసింగ్ అనేసి అయితే సో నేను అఫీషియల్ వెబ్సైట్కి సంబంధించిన సైట్ వచ్చేసి డిస్క్రిప్షన్ బాక్స్లో వచ్చేసి లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను ఫ్రెండ్స్. అక్కడ నుంచి విజిట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా ఇక్కడ రిటన్ ఎగ్జామినేషన్కి సంబంధించిన ఇక్కడ పూర్తి సమాచారం అయితే తెలుసుకోవచ్చు. సో రిటన్ ఎగ్జామినేషన్కి సంబంధించిన అబ్జెక్టివ్ టైప్ అండ్ ఆఫ్లైన్ మోడ్లో అయితే కండక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఓఎంఆర్ బేస్డ్ మోడ్లో వచ్చేసి కండక్ట్ అయితే చేస్తారు ఫ్రెండ్స్. సో దీనికి సంబంధించిన సో సబ్జెక్ట్ గాను సిలబస్ అయితే ఇక్కడ చూసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సబ్జెక్ట్ గాను ఇక్కడ సిలబస్ అయితే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. మనకి స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్కి సంబంధించి అంటే సో ఇక్కడ పేపర్ వన్ అదేవిధంగా పేపర్ టూకి సంబంధించి సబ్జెక్ట్ అయితే ఉంటాయి. సో మనకి పేపర్ వన్కి సంబంధించి అంటే జనరల్ స్టడీస్ అండ్ మెంటల్ అబిలిటీకి సంబంధించి సో వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ అనేసి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించి టైం డ్యూరేషన్ వచ్చేసి వన్ ఫిఫ్టీ మినిట్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ మాక్సిమం మార్క్స్ వచ్చేసి వన్ ఫిఫ్టీ అనేసి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి మనకి పేపర్ వన్కి సంబంధించి అంటే సో ఎగ్జామినేషన్కి సంబంధించి ఇక్కడైతే చూసుకోవచ్చు. నెక్స్ట్ పేపర్ టూకి సంబంధించి అంటే సో సబ్జెక్ట్ అయితే ఇక్కడ హిందూ ఫిలాసఫీ అండ్ టెంపుల్ సిస్టమ్కి సంబంధించి ఇక్కడ చూసుకోవచ్చు. దీనికి సంబంధించి సో నెంబర్ ఆఫ్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ అనేసి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. దీనికి కూడా మనకి టైం డ్యూరేషన్ వచ్చేసి వన్ ఫిఫ్టీ మినిట్స్ వచ్చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. మాక్సిమం మార్క్స్ వచ్చేసి వన్ ఫిఫ్టీ అనేసి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. టోటల్గా త్రీ హండ్రెడ్ క్వశ్చన్స్ గాను త్రీ హండ్రెడ్ మార్క్స్ వచ్చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ మనకి ఇక్కడ నెగిటివ్ మార్కింగ్ అనేసి అయితే ఇవ్వడం అయితే జరిగింది friends. So one by third of negative marking అనేసి అయితే ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో కాబట్టి మీరు జాగ్రత్తగా రాసే ప్రయత్నం అయితే చేయండి. సో నెక్స్ట్ మనకి ప్రొఫెన్సీ టెస్ట్కి సంబంధించి ఇక్కడ అయితే చూసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. Scheme of syllabus for the computer of proficiency టెస్ట్కి సంబంధించి ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సిక్స్టీ మినిట్స్ టైం డ్యూరేషన్ అనేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. మాక్సిమం మార్క్స్ వచ్చేసి హండ్రెడ్. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడికి సంబంధించి క్వాలిఫై మార్క్స్ వచ్చేసి థర్టీ, బీసీకి సంబంధించి థర్టీ ఫైవ్, ఓసీకి సంబంధించి ఫార్టీ పర్సెంట్ వస్తే సో మీరు వచ్చేసి క్వాలిఫై అనేసి అయితే అవ్వడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ ఫస్ట్ వచ్చేసి లోకల్ క్యాండిడేట్కి సంబంధించి అంటే ఫస్ట్ ప్రియారిటీ అనేసి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. లోకల్ క్యాండిడేట్కి సంబంధించి అంటే సో డిస్ట్రిక్ట్స్ అయితే ఇక్కడ అయితే చూసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఫస్ట్ వచ్చేసి మనకి శ్రీకాకుళం, సో సెకండ్ వచ్చేసి విజయనగరం, థర్డ్ వచ్చేసి విశాఖపట్నం, ఫోర్త్ వచ్చేసి ఈస్ట్ గోదావరి, ఫిఫ్త్ వచ్చేసి వెస్ట్ గోదావరి, సిక్స్త్ వచ్చేసి కృష్ణా, అదేవిధంగా సెవెంత్ వచ్చేసి గుంటూరు, ఎయిట్ వచ్చేసి ప్రకాశం, నైన్ వచ్చేసి నెల్లూరు, టెన్ వచ్చేసి చిత్తూరు, లెవెన్త్ వచ్చేసి అనంతపురం, ట్వెల్త్ వచ్చేసి కర్నూలు, థర్టీన్త్ వచ్చేసి కడపకి సంబంధించినటువంటి ఈ డిస్ట్రిక్ట్స్ అనేసి అయితే మెన్షన్ అయితే చేయడం అయితే జరిగింది. ఇది యొక్క దాని యొక్క పూర్తి విధి విధానానికి సంబంధించిన పూర్తి సమాచారం వచ్చేసి. సో మీరు ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉంటే ఖచ్చితంగా మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. ఆ వెబ్సైట్కి సంబంధించి అంటే నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ వచ్చేసి ప్రొవైడ్ చేస్తాను ఫ్రెండ్స్. అక్కడ నుంచి విజిట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఈ వీడియోని వచ్చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ అయితే చేయండి. Thank you, thanks for watching.